Hello friends, welcome to our channel maata muchata. Nuvve Kavali సినిమాతో నటుడిగా టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చాడు సాయి కిరణ్. ఆ తర్వాత ప్రేమించు సినిమాతో సూపర్ హిట్ కొట్టాడు. ఇందులో లయ, సాయి కిరణ్ల కెమిస్ట్రీ అందరినీ అలరించింది. ఆ తర్వాత రావేనా చెలియా, డార్లింగ్ డార్లింగ్, మనసుంటే చాలు, ఆడదంటే అదో టైపు, పెళ్లి కోసం వంటి సినిమాలో సెకండ్ లీడ్గా నటించాడు. ఓవైపు సినిమాలో నటిస్తూనే సుడిగుండాలు, కోయిలమ్మ, అభిలాష, మౌనరాగం, ఇంటిగుట్టు వంటి సీరియల్స్తో బుల్లితెర ప్రేక్షకుల మనసులను దోచుకున్నాడు. ప్రస్తుతం టీఆర్పీ రేటింగ్తో దూసుకెళ్తున్న గుప్పెడంత మనసులో మహేంద్ర భూషణ్గా అలరిస్తున్నాడు సాయి కిరణ్. అలాగే padamati sandhyaragam ధారావాహికలో కూడా ఓ కీలక పాత్ర పోషిస్తున్నాడు. ఇదిలా ఉంటే తాజాగా సాయి కిరణ్ ఇంట పెళ్లి సందడి నెలకొంది. ఆయన సోదరి పెళ్లిపీటలెక్కబోతుంది. ఈ నేపథ్యంలోనే కుటుంబ సభ్యులు హల్దీ ఫంక్షన్ని ఏర్పాటు చేశారు. ఇందుకు సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని సాయి కిరణ్ ఇన్స్టాగ్రామ్ అభిమానుల కోసం షేర్ చేశాడు. ప్రస్తుతం ఈ ఫొటోస్ చూసి అభిమానులంతా ఆమెకు కంగ్రాట్స్ చెప్తూ కమెంట్స్ పెడుతున్నారు. మరి సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న సాయి కిరణ్ చెల్లెలు హల్దీ ఫంక్షన్ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూసేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్తో పాటు ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసి వెంటనే మా ఛానల్లో లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీరే ముందుగా తెలుసుకోండి. Thanks for watching this video.